జై భీమ్ అందరికీ. Welcome to Jai Bharat channel. దయచేసి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. వ్యవస్థల విచ్ఛిన్నం ఈ హెడ్డింగ్ పెట్టడానికి గల కారణం ఏంటంటే, ఒక రాజకీయ పార్టీ ప్రజల మన్ననలు పొంది ప్రజలకు జరుగుతున్నటువంటి అన్యాయాల మీద ఉద్యమాలు చేసి అధికారం పొందిన తర్వాత అదే ప్రభుత్వం, అదే రాజకీయ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత వ్యవస్థను విచ్ఛిన్నం చేసే విధానాలు ఏ విధంగా ఉంటాయో ఒకసారి క్లియర్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేయాలని చూస్తాను. అంటే మనకి బోర్డు లేదు, లేకపోతే ఎక్స్ప్లెయిన్ చేయడానికి ఉండను, కానీ మామూలుగా చెప్తున్నాను చూడండి. వ్యవస్థల విచ్ఛిన్నం, అన్ని వ్యవస్థలు ఒక చిన్న స్థాయి నుంచి పెద్ద స్థాయి వరకు ఉన్నటువంటి వ్యవస్థలు, ఈ ప్రభుత్వ వ్యవస్థలు కానీ, ప్రైవేటు వ్యవస్థలు కానీ, లేదంటే ఒక సామాన్య బ్రతుకుల మధ్య జీవితంలో జరిగినటువంటి విచ్ఛిన్న కారపు వ్యవస్థలు ఏ విధంగా నాశనమైనవి. సహజంగా వైసీపీ ప్రభుత్వం jagan గారు అధికారంలోకి వచ్చిన తర్వాత జరిగినటువంటి విచ్ఛిన్నకరమైనటువంటి వ్యవస్థలు ఏ విధంగా జరిగిన ఒకసారి క్లుప్తంగా ఆలోచిద్దాం. ఆయన అధికారంలోకి వచ్చిన వెంటనే మొట్టమొదటిగా భవన కార్మికులు కార్మికుల మీద ఇసుక ఆపేసి అన్ని రేట్లు విధ విచ్ఛిన్న విధ్వంసంగా పెంచేసి, అంటే దాన్ని విధ్వంసం కాదు, చాలా దారుణంగా పెంచేసి ఇసుక ఆపేసి భవన కార్మికులు చాలామంది ఆత్మహత్యలు చేసుకునే విధంగా అక్కడి నుంచి స్టార్ట్ అయింది. అదేవిధంగా ఈరోజు హాస్పిటల్ దగ్గర చూడండి, అన్న క్యాంటీన్లు లేక చాలామంది ఆటోల మీద భోజనాలు పెడుతున్నారు. భోజనం కూడా కొనుక్కోలేరని కొంతమంది కామెంట్ చేస్తారు వైసీపీ పేటీఎం బ్యాచ్. మరి కొనుక్కోపోవడం కాదురా బాబు, ఫ్రీగా పేదవాళ్ళు నాలుగు రూపాయలు జోబులు ఉంటాయో, మందుల ఖర్చులకు వస్తాయి, దారి ఛార్జీలకు వస్తాయి, ఫ్రీగా భోజనం పెడితే తిందామని చూసేవాళ్ళు కూడా చాలామంది ఉన్నారు ఈ రోజుల్లో. ఇప్పటికే చూడండి, పెద్ద పెద్ద హాస్పిటల్ దగ్గర, గవర్నమెంట్ హాస్పిటల్ దగ్గరే ఆటోల మీద వ్యాన్ల మీద వచ్చి భోజనాలు పెడుతుంటే లైన్లో కూర్చొని తింటున్నారు. అదే అన్న క్యాంటీన్ ఉంటే అన్న క్యాంటీన్లో తినేవారు, అన్న క్యాంటీన్లు విధ్వంసం చేశారు. అదేవిధంగా రెవెన్యూ వ్యవస్థను కానీ, ఆరోగ్య వ్యవస్థను కానీ, పోలీసు వ్యవస్థను కానీ అన్ని విచ్ఛిన్నకరమనట. ఎక్కడన్నా తుఫాను వస్తుంటే అక్కడికి ఆ వ్యవస్థను సన్నద్ధం చేసి చేయడం కంటే ముందు సొల్లు కబుర్లు చెప్పి మేము మధ్యతను ఇచ్చేస్తామని, ఆరోగ్య వ్యవస్థ ఏదో బాగుంది అంటున్నారు. ఒక్కో పేట మీద ఇద్దరు పేషెంట్ని పడుకోబెడుతున్నారు, కొంతమందిని బయట పడుకోబెడుతున్నారు. ఆరోగ్య వ్యవస్థలో మెడిసిన్స్ కూడా సరిగ్గా అందడం లేదు. అక్కడ ఉన్నటువంటి హాస్పిటల్ ఉన్న డిపార్ట్మెంట్లో ఉన్నటువంటి కొంతమంది కొన్ని శానిటరీ సంబంధించినటువంటి వస్తువులు కానీ మరొకటి కానీ వాళ్ళ సొంతంగా కొనుక్కోవాల్సి వస్తుందన్నమాట. కొన్ని మందులు కూడా అందక, అమ్మ ఇక్కడ మందులు లేవు, మరి మేము ఏం చెప్పలేము, బయట కొనుక్కుంటారని అడిగే పరిస్థితులు కూడా ఇంకా ఉన్నాయి. పోలీసు వ్యవస్థ అయితే మరీ దారుణం అయిపోయింది అనమాట. చిన్న అధికార పార్టీ కార్యకర్తలైనా సరే వాళ్ళ మాట వినవలసి వస్తుంది, వినకపోతే కాలర్ పోలీసులని కాలర్ పట్టుకుని నిలదీసే స్థితిలో ఉందన్నమాట. రెవెన్యూ డిపార్ట్మెంట్ కానీ, హెల్త్ డిపార్ట్మెంట్ కానీ, ఇంకా ఇరిగేషన్ డిపార్ట్మెంట్ కానీ, ఇంకా అనేక రోడ్డు భవనాల శాఖలు కానీ అన్నీ కూడా నిర్వీర్యమైపోయినాయి. రోడ్లు ఎక్కడ వేయడం లేదు, వాళ్ళకి పనే లేదు. రోడ్లు రోడ్ అండ్ భవనాల శాఖకు సంబంధించి వాళ్ళకి పనులు లేవు. ఇంకా హెల్త్ డిపార్ట్మెంట్లో ఆరోగ్యశ్రీ, ఆరోగ్య సురక్ష ఏదో పెట్టారు అన్న, వాలంటీర్లు వెళ్తున్నారు, నీకు ఒంట్లో బాగోలేదా, హెల్త్ ఎలాగుంది, అయ్యి ఎలాగుంది నాలుగు రాసుకుంటున్నారు. డాక్టర్ దగ్గరికి వెళ్ళి మనం ఒక రోగి డాక్టర్ దగ్గరికి వెళ్ళి చెప్పేటప్పుడు వాళ్ళ కళ్ళల్లో చూసుకొని వాళ్ళ విధానాలు గమనించుకొని డాక్టర్ కొంతవరకు గుర్తించగలరు. ఏ లేదో రాసుకుని ఆ క్యాంప్ దగ్గరికి వెళ్ళి మాట్లాడాలని రెండు మూడు మాటలు మాట్లాడి ట్రీట్మెంట్ రాసేయడం ఇది. ఏ ఎక్కడన్నా వరదలు తుఫాన్లు వచ్చినప్పుడు వాలంటీర్లు వెళ్ళి రాసేసుకోవడం. గతంలో అయితే ఆ రెవెన్యూ డిపార్ట్మెంట్కి సంబంధించిన కొంతమంది వచ్చి పరిశీలించి ఒక అవగాహనతో రాసేవారు. వాలంటీర్కి ఏం జరుగుతుంది? టెన్త్ పాస్ ఇంటర్మీడియట్ ఫెయిల్ అయిపోయిన వాళ్ళు అందరూ కాదు, కొంతమంది డిగ్రీ చదువుకున్నా అందులో అనుభవం ఉన్న వాళ్ళు చేయగలరు తప్ప ప్రతిదానికి వాలంటీర్లు. ఇంకో విషయం, ఎవరికన్నా ఏదైనా జరిగితే వాలంటరీ అంటే వాలంటీర్ వ్యవస్థను కింద పరుస్తున్నారని కాదు, ప్రతిదానికి దానివల్ల పని చేయగలిసినటువంటి వ్యవస్థ నిద్రా వ్యవస్థలోకి వెళ్ళిపోతుంది. ఆ వాలంటీర్లు రాస్తున్నారులే, వాలంటీర్లు రిపోర్ట్లు ఇస్తారులే, మరొకరు ఇస్తారులే, ఏ పని చేయడం లేదు. అన్న అన్నట్లే పడుకోబెట్టేయడు. సరి సమయానికి ఏది పని చేయక జరిగిన నష్టం తర్వాత ఏదో నీకు డబ్బులు ఇస్తాం, అవి ఇస్తాం, ఇవి ఇస్తాం, ఉపయోగం ఏంటి? వ్యవస్థలన్నీ నిర్వీర్యమైపోయినాయి. ఏదైనా చేయించుకుందాం అనుకుంటే ఏ వ్యవస్థ పనిచేయడం లేదు. కార్పొరేట్ వ్యవస్థ కానీ, రెవెన్యూ డిపార్ట్మెంట్లు కానీ, లేదా అగ్రికల్చర్ డిపార్ట్మెంట్లు కానీ ఏవి సరిగ్గా పనిచేయడం లేదు. అన్నిటికీ అన్న ఏదో ఒకటి ప్రత్యామ్నాయంగా ఒక వ్యవస్థను పెట్టేశాడు. అదే అన్న కొనసాగంలో నడుస్తుంటుంది, అధికార పార్టీ కొనసాగంలో. దానివల్ల ప్రజలకు న్యాయం జరుగుతుందా? ఒకసారి ఆలోచించండి. జై భీమ్.